WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. వరద నీటికి ధ్వంసమైన రోడ్ల మరమ్మతులు చేపట్టాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరారు. ఇటీవల భారీగా కురిసిన వర్షాలకు రాయికల్ మండలంలోని రొడ్డంల వద్ద వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో రోడ్లు ధ్వంసం కాగా, మాజీ మంత్రి జీవన్ రెడ్డి శనివారం క్షేత్రస్థాయిలో స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. గ్రామంకున్న మూడు వైపుల రహదారులు మూసుకుపోవడంతో అత్యవసర వైద్యం అందించవలసి వస్తే ఆదుకునేందుకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. లోతట్టు ప్రాంతాల్లో రోడ్లు, కలవట్టులు ఎత్తు విస్తారం పెంచి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి దృష్టికి స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తీసుకువచ్చారు. రోడ్డు, డ్యాములు ధ్వంసం కావడంతో సంబంధిత అధికారులతో చరవాణిలో మాట్లాడి మరమ్మతు పనులు తక్షణమే చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
గిడికి కట్టాలనే. అన్నం కాదు, ఇగో ఈడ భీమ్ పోయాలి. సెంటర్లో ఒకటి, అటు ఒకటి. నాలుగు వస్తాయి. నాలుగు కడితే అది తీసేయాలి మొత్తానికి.
నందిబొమ్మ కాడికి వెళ్ళి మళ్ళీ కాలనీ మొత్తం అంతా ఆర్ఎండ్బి.
అప్పుడు అది నేను చేయించింది. ఏమంటారు, కాలనీ రోడ్ వేద్దామని చెప్పినా దారాన్ని పిలిపిస్తుంది.
అది మొన్న ఇటు డాంబర్ రోడ్ ఇది అంతా అయిపోయింది. అది ఆడికెళ్ళి అటు.
ఇది కూడా తీసుకుంటే అయిపోతుంది.
అగ్రిమెంట్ మరి అది వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు గుర్తు పెడతలేడు.
అని పైసలు బిల్.
ఆ?
బిల్.
లోపల లైవ్ కొట్టి
ఈ కింద నీళ్ళు వాగులో పడతాయి.
వాగులో.
కాలువ ఖరాబ్ అయ్యి ఏం చేసింది, అది చక్కగా వెళ్ళిపోతే ఇది నష్టం జరగదు. ఆ కాలువ అనేది రోడ్డు ఇంకా వెళ్ళిపోతుంది.
ఆ కుంట్లకు పోతాయి నీళ్ళు.
ఎర్రగోగా ఇక మిగిలినాయి. అది గడ్డి బాగా గడ్డి బాగా ఇట్లా ఎత్తు అయింది. దాన్ని బూడక కింద పెట్టి అన్న
దాసరికుంటలో పోతాడు.
దాసరికుంట నీళ్ళు మాకు చెర్లకు.
అత్తడి లేకుంటే అది
ఊరు బయట, ఊరు బయట సర్పంచ్ ఇంటికాడ, ఊరు బయట.
అది నీళ్ళు బంద్ చేస్తాయి అది. మీకు ఇది కావాలంటే నెలలు కావాలి.
ఇది
6 నెలలు పడుతుంది. సమ్మర్ వరకు అయితే
అన్నట్టు ఒక గంట 2 గంటలు.
అది చేస్తాడా బాబు మీరు అన్నది?
ఇక్కడ వలిగింది.
దాన్ని
గాడొక్కటి తీసుకొని వాడ
విషయం ఏదైతే ఉందో ఇప్పుడు మళ్ళీ పాత గాజులు తొలగించేసి మళ్ళీ కొత్త గాజులు పోయాలి. This only source, they have no other source. అప్పుడు మనము గాజులు కిందికుంటే 3 గాజులు ఎక్కువ పూసినాం. మనము గాజులు కిందికుంటే 3 గాజులు ఎక్కువ పూసినాం, పిల్లలు పడతారని చెప్పాయి. మరి వీళ్ళకు ఇప్పుడు వాటర్ సోర్స్ కూడా డిఫంక్ట్ అయిపోయింది. మరి దాన్ని ఎట్లా టెంపరీగా చేస్తారో ఆలోచన చేయాలి. ఇప్పుడు భగీరథ నీళ్లు లేవు, ఇది ఉన్నది పోయింది, వాళ్ళకి ఎట్లా మరి?
చూడు, చూసిన మనం.
మీకు administrative instructions are there not to leave the headquarter. All the departments are not ఉంచుకుందో పొడగొట్టుకుందో నాకైతే తెలియదు. నేను అనడం ఏంటి, నీ బాధ్యత అది. నన్ను నా మీద ఎందుకు పెడతావు నువ్వు? ఏదో నీ అక్కడ మళ్ళీ నీకు ఇప్పుడు ఊరు ఉన్న అందరు చూస్తున్నారు, మూట పిల్లలు కొత్త పిల్లలు అందరు చూస్తున్నారు.
ఇది ఎందుకంటే అది ఒకటే వైర్ కాబట్టి ఒక వైర్ ఉంటుంది.
ఆ రెస్టోరేషన్ ఏదైతే నీ బాధ్యత తీసుకో. ఇవాళ నైట్ వస్తావా, రేపు పొద్దున వస్తావా, ఎప్పుడు వస్తావో కానీ immediately please see that it is started. నువ్వు ఎవరికైనా బాధ్యత అప్పచెప్పు. Please come back.